హలో అందరికీ, welcome to Usha natural vlogs. ఈరోజు మనం మునగాకుతో టూ రెసిపీస్ నేర్చుకుందాం. ఫస్ట్ మునగాకు తాలింపు కోసం నేను ఒక పెద్ద సైజు మునగాకు కట్టను తీసుకొని నీట్గా వలిచి కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా పోపు దినుసులు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి వేసుకున్నాను. అలాగే రెండు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను కారం కోసం. ఇప్పుడు అందులో బాగా వాష్ చేసి పెట్టుకున్న మునగాకును వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం సరిపోతుంది, మనం ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ మునగాకుని ఒక పది పదహైదు నిమిషాల పాటు ఇలా కలబెడుతూ మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా తిప్పుతూ ఉండాలి. ఈ మునగాకు డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది అండ్ గుండెకు కూడా చాలా మేలు చేస్తుంది, రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది అన్నమాట. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసి పక్కన మరో ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. అలాగే కారం కోసం నాలుగు ఎండుమిరపకాయలను కూడా వేసి వేయించి పక్కన పెట్టుకొని పొడి చేసుకోవాలి. ఏ తాలింపుకైనా ఈ పొడి లేకుంటే తాలింపుకి రుచి తెలియదు అన్నమాట. ఇప్పుడు మనం మూత పెట్టిన ఈ మునగాకుని తీసి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ మునగాకు హెయిర్ గ్రోత్కి, ఐకి కూడా చాలా మేలు చేస్తుంది. ఇంకా మనం వేయించి పక్కన పెట్టుకున్న పల్లీల్లో రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మునగాకు బాగా ఉడికిన తర్వాత పచ్చడి కోసం సపరేట్గా కొద్ది ఆకు తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది మునగాకు తాలింపు కన్నా. ఇప్పుడు మిగిలిన ఆకులో మనం చేసి రెడీ చేసి పెట్టుకున్న పల్లీల పొడి వేసి బాగా తిప్పుకోవాలి. ఇది బాగా కలిసిందంటే మునగాకు చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, మునగాకు తాలింపు రెడీ. ఇప్పుడు మనం పచ్చడి కోసం మరో ప్యాన్లో కొద్దిగా పల్లీలు వేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. అలాగే కారం కోసం రుచికి సరిపడా ఎండుమిరపకాయలు తీసి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకుంటే అంతగా టేస్ట్ అనిపించదు ఈ ఈ పచ్చడికి. ఈ రెండు పక్కన తీసి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక నిమ్మదెబ్బ సైజు చింతపండు వేసుకొని రుచికి సరిపడా సాల్ట్, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని లావుగా తరిగి వేసుకోవాలి. అందులోనే మునగాకును కూడా వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకోవాలి. మెత్తగా వేసుకుంటే టేస్ట్ అంతగా బాగుండదు. ఇలా కచ్చా పచ్చాగా వేసుకొని పోపు పెట్టుకున్నామంటే మునగాకు చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పోపు కోసం మరొక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా పోపు దినుసులు, కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసి బాగా కలబెట్టామంటే రుచికరమైన మునగాకు పచ్చడి రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నామంటే
ఆరోగ్యం, ఆనందం, రుచి అన్నీ మన చేతుల్లోనే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను.